అమ్మా లక్ష్మీదేవి, నీ కాలి మెట్టెల మొవ్వలలో సిరిమవ్వనై, నీ పాద అందెల రవ్వళిలో సవ్వడినై, నీ పాద మంజీర నాదములో నాదమునై, నీ పాద పద్మముల అలరారు పారాణినై, నీ జలతారు వస్త్రాలపై జరీ గమకమునై, నీ గళసీమలు మెరిసే బంగారు తళుకునై, నీ కంటిలో కదలాడే కెంపునై, నీ కాసుల దండలో ఒక కాసునై, నీ నుదుటి తిలకములోని మెరుపునై, నీ పాపిట మెరిసే పాపిటి బిందులోని రవ్వనై, నీ జడ కుచ్చులలో ముచ్చటైన కుచ్చునై, నీ కొప్పులో మెరసే సంపెంగి పువ్వునై, నీ చక్కని చెక్కిలపై దిష్టి చుక్కనై, నీ మొక్కెరలో మెరిసే వజ్రపు తునకనై, నీ కన్నుల కొలాకులలో మెరిసే కాటుకనై, నీ చెవి కమ్మెల నవరత్నపు రంగుల కాంతినై, నీ చేతి బంగారు గాజుల రవ్వళినై, నీ నడుమున మెరిసే వడ్రాణపు నీలిపి మణునై, నీ పచ్చల హారములో మురిపెంపు పచ్చనై, నీ అరదండ కడియములో అమరిన పుష్పరాగమునై నేనుండాలి, నా మనసు పండాలి, ఆనందం నిండాలి. అమ్మా లక్ష్మీదేవి, నీ కాలి మట్టెల మొవ్వలలో సిరిమవ్వనై, నీ పాద అందెల రవ్వళిలో సవ్వడినై.